దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ శుభములు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనంలో చదువుకుందాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. చాలా మంచి వాక్యం, మంచి వాగ్దానం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నిబంధనకు కట్టుబడి, ఆయన వాగ్దానానికి కట్టుబడి, ఆయన సన్నిధిలో, ఆయన దగ్గర, ఆయన పాదపీఠముల దగ్గర నువ్వు అనుక్షణము కనిపెట్టుకొని ఉంటే ఖచ్చితంగా నిన్ను ఆయన అడగమంటున్నాడు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా. ఎంత గొప్ప మాట! జనములంట మనకు స్వాస్థ్యముగా ఉంటారు. మన కింద మనకు ఒక స్వాస్థ్యంగా, ఒక ఆస్తినిచ్చినట్టుగా, ఒక వస్తువునిచ్చినట్టుగా జనాలని మనకు ఇచ్చేస్తానంటున్నాడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎంత గొప్ప విషయము. అనిల్ అంబానీ, ఆయన దగ్గర పనిచేసేవారు 600 మంది ఉన్నారు. ఆయన ఓన్లీ వర్కర్స్ ఆయన దగ్గర పనిచేసేవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని వందల వేల మందిని నీకు స్వాస్థ్యంగా ఇస్తానంటున్నాడు. నిన్ను అంటే నిన్ను ఆ స్థాయికి తీసుకెళ్తానని దేవుడు చెప్తున్నాడు. ఒక దావీదు రాజు గొర్రెల కాపరి, గొర్రెలు కాచుకునే వ్యక్తి. ఆయనను రాజుగా చేసి కొన్ని రాజ్యాలను ఆయన చేతికి అప్పగించి జనములను ఆయన స్వాస్థ్యంగా ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోనుకు జనములను స్వాస్థ్యంగా ఇచ్చాడు. ఎవరైతే దేవుని మాట విన్నారో వాళ్ళకి జనములను ఆస్తిగా ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కాలంలో, ఈ జనరేషన్లో నువ్వు బాధపడుతున్నావు. కనీసం ఈ వాగ్దానాన్ని నువ్వు ఆలోచించవా? ఈ వాగ్దానం నువ్వు నెరవేర్చుకోవా? నీ జీవితం నువ్వు నెరవేరాలంటే ఆయన్ని అడగాలి. ఆయన నిబంధనకు కట్టుబడి ఉండాలి. ఆయన సన్నిధికి కట్టుబడి ఉండాలి. ఆయనలో, ఆయన ద్రాక్షావల్లి, నిజమైన ద్రాక్షావల్లి, ఆ ద్రాక్షావల్లిలో నిజమైన తీగలుగా మనం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరాలంటే, ఈ వాగ్దానం మన జీవితంలో సరిపోవాలంటే ఆయన నిబంధనకు కట్టుబడి ఉండాలి. అబ్రహామును పిలిచాడు. 70 సంవత్సరాల వయసులో అబ్రహామును పిలిచాడు. ఆయన 100 సంవత్సరాల వరకు కనిపెడుతూనే ఉన్నాడు. జనములను స్వాస్థ్యముగా ఇచ్చాడు. అక్కడ ఉన్న రాజులే, "అయ్యా, మా మధ్య నువ్వు మహారాజుగా ఉన్నావు, మా మధ్య మహారాజుగా ఉన్నావు, గొప్ప రాజుగా ఉన్నావు" అని అక్కడున్న రాజులే.